నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. నా గార్డెన్ మొత్తం మీకు ఒక వీడియో చూపిస్తానండి. నా గార్డెన్ పై ఒక లుక్ వేయండి.
ఇది సూర్యముఖి మిర్చి అండి. నేను ఆన్లైన్లో తెప్పించుకున్న విత్తనాలు ఇవి. లాస్ట్ ఇయర్ వేస్తే చాలా తక్కువ వచ్చినాయని ఈసారి ఎక్కువ వేసిన మొక్కలు. ఇదిగోండి, ఇవన్నీ పండిపోయినాయి నాకు. ఇవన్నీ విత్తనాలు కానీ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా కాయలు ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. ఇలాగా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇవాళ గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. తర్వాత బీరండి, బీరకాయ చూసారా ఎంత పొడుక్కాయ ఉందో. ఇది కూడా పెద్ద బీరకాయలు. ఇదిగోండి, ఇది మల్బరీ అండి. నేను వేసి 2 ఇయర్స్ అవుతుంది. ఇది చాలా బాగా వస్తున్నాయి. అయిపోయినాక ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చేసి ఇలా కాయలు వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇది బాలాజీ నిమ్మ. ఈ బాలాజీ నిమ్మ కూడా, ఇది కూడా 3 ఇయర్స్ ప్లాంట్ అండి. ఇది కూడా గ్రాఫ్టెడ్ మొక్కే, చిన్న మొక్క. నేను ఆన్లైన్లో 100 రూపీస్ తెప్పించుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ 20 కాయలు వచ్చినాయి. ఈ సంవత్సరం మాత్రం ఇప్పుడు మొన్న 20 కాయలు కోసాను, ఇంకా ఇవి పెద్ద అయిపోయినాయండి. ఇవన్నీ పెద్ద పెద్ద కాయలు. ఇది చూసారా, ఇది చూడండి, ఇలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు అవుతున్నాయి. ఇవన్నీ అవే కాయలు. నేను గ్రాఫ్టెడ్ మొక్క వేసి 3 ఇయర్స్ అవుతుంది. ఈసారి మాత్రం ఓ 15 కాయలు దాకా ఉన్నాయండి. ఇవన్నీ అయ్యే కాయలు. ఇదిగో చూసారా, ఇంకా చిన్న చిన్నవి ఇవి. ఇగో ఇవన్నీ అయ్యే కాయలు ఇట్లా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. ఇదిగో చూసారా, ఇదిగో పెద్దవి ఇలాగా సైజులు ఉన్నాయి. ఇంకా పండాలని చెప్పి ఉంచేసాను. ఇది బత్తాయి మొక్క అండి. నేను ఆన్లైన్లో తీసుకున్న మొక్క, 100 రూపాయల మొక్క ఇది. ఇది కూడా చాలా కాయలు వచ్చినాయండి. ఇదిగో చూసారా, ఇలా పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి ఈ బత్తాయి. ఇదిగోండి, కింద ఉన్న ఇంకా కాయలు, ఇవన్నీ అవే కాయలు. చాలా పెద్ద పెద్ద కాయలండి ఇవి. కాయలు. ఇది పెద్ద వంకాయ అవ్వాలి, ఇంకా ఇప్పుడే పెద్ద అవుతున్నాయి. ఇవి నల్ల వంకాయలు అండి, ఇవి బ్లాక్ బ్యూటీ అంటాం. ఇది మువ్వ వంకాయలు ఇవి. పెరుగులు వేస్తాం కదా ఊరబెట్టి చేసి, అవి కూడా చేస్తున్నానండి నేను. ఇదిగోండి మిర్చి చెట్టు, ఇది ఒకటి చెట్టు, దీంట్లో కూడా పండిపోయిన కాయలన్నీ. ఇదంతా పసుపు అండి. ఈ పసుపు ఇలాగ వేసాను. ఇది లకడంగ్ పసుపు, ఇది నార్మల్ పసుపు ఇట్లా వేసాను. ఇటు పక్క ఇదంతా నేను టమాటా వేసానండి. ఇలాగా ఒకవైపు ఒక 20 బకెట్లు టమాటా వేస్తానండి, ఒక 20 బకెట్లు వంగ అట్లా వేస్తూ ఉంటాను. వెరైటీకి 20 బకెట్లు చొప్పున వేస్తాను. చూసారా మంజూరు చెట్టు, మంజూరు అండి, ఎన్ని కాయలు వచ్చినాయో. ద్రాక్ష, ఇదంతా ద్రాక్ష అండి, ఇదంతా ద్రాక్ష. ఇదిగో చూసారా మా ద్రాక్ష ఎన్ని కాయలు, ఒక ప్లేట్ నిండా వచ్చినాయండి ఈరోజు.
ఇవన్నీ ఆకుకూరలు అండి. ఎర్ర తోటకూర, ఇదిగోండి చుక్కకూర, ఇట్లా వేసుకున్నాను, ఆకుకూరలు వేసుకున్నా అన్నమాట. ఇవన్నీ దొండకాయలండి. పందిరంతా ద్రాక్ష అండి. ఇలా ద్రాక్ష, తర్వాత సన్నజాజి అన్నీ ఎక్కుతున్నాయి. తర్వాత అటువైపు నుంచి చిక్కుడు వస్తుందండి, కింద నుంచి వచ్చే మొక్కలు అవి. తర్వాత ఇటువైపు నుంచి మనకి చిక్కుడు, దొండకాయ కూడా ఇటు నుంచి వస్తాయండి. ఇదంతా ఇటువైపు ఏమో పందిర్లు, అటువైపు ఏమో వెనకాల పందిర్లు వేసాను. ఈ సైడ్ అంతా నేను కూరగాయలు వేస్తానండి. ఇటు పక్కన ఒక పక్కన టమాటా, ఓ పక్కన వంగ, ఇట్లా వేసుకుంటూ వచ్చాను. ఓ పక్క మిర్చి అనమాట. మిర్చి చూసారు ఎంత బాగున్నాయో. తర్వాత ఈ టైర్లలో నేను చామంతులు అవి వేసానండి. ఈ సీతాఫలం మొక్క, ఇది జామ, ఈ డ్రమ్ముల్లో వేసానండి ఇలాగా. తర్వాత ఇది కూడా సపోర్ట్ అనమాట, ఇది కూడా ఈ డ్రమ్ములో వేసాను. ఇది రామాఫలం అండి, ఈ రామాఫలం పళ్ళేసిన మొక్క. ఇప్పుడు ఇదంతా పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి కూడా నాకు చాలా బాగా వస్తుంది క్రాపు. 3 అడుగులు పెరిగే అరటి అనమాట, నేను టబ్లో వేసాను. తర్వాత కరివేపాకు అండి. ఇట్లాగా ప్రతిదీ మన గార్డెన్లో నేను పెంచుతున్నాను. ఈ టమాటాలు ఇట్లాగా అటువైపు ఆనప వేసాను, పైకి పందిరి పాకి ఇది అలా కాయలు వస్తున్నాయి నాకు. ఇలా థర్మకోల్ డబ్బాలో కూడా నేను పచ్చిమిర్చి మొక్కలు పెంచుతున్నాను.
చూసారు కదా, నా గార్డెన్ మొత్తం వీడియో మీకు చూపిస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. Thanks అండి.